Hello friends, welcome to Devanshika stories world. ఇప్పుడు మీరు వినబోతుంది ఏమాయ చేసావు చెలియా స్టోరీలోని ముప్పై ఐదో భాగం. ఇందు కోపంగా పల్లవి వైపు చూస్తూ, నిన్ను అడిగానా నేను నన్ను మీ అన్నయ్యని కలపమని? నేను ఎప్పుడైనా సూర్య గురించి బాధపడటం నువ్వు చూసావా? మీ అంతటి మీరు ఏదేదో ఊహించుకొని మీ ఇష్టం వచ్చినట్టు చేసి మీకు నచ్చిన రీతిలో చెప్తున్నారు. అసలు నేను ముందు నుంచే చెప్తున్నాను కదా సూర్య నుంచి అసలు నేను ముందు నుంచే చెప్తున్నాను కదా సూర్య నా లైఫ్లోకి తిరిగి తీసుకువచ్చే ఛాన్స్ లేదని. మరి ఎందుకు నా జీవితంతో ఆటలు ఆడుతున్నారు మీరు? ఏం ఏదైనా చెప్పండి, ఎన్నైనా చేయండి, నేను ఈ పెళ్ళిని ఒప్పుకోను, ఇప్పుడే ఇక్కడి నుంచి వెళ్ళిపోతున్నాను అని అనగానే సూర్య కంగారు నటిస్తూ ఇందు దగ్గరికి వెళ్ళి, నువ్వు అలా చేయటానికి వీలు లేదు బుజ్జి, ఇప్పుడు నువ్వు నా భార్యవి, తిరిగి నా ఇంటికి నా భార్యగా నువ్వు అడుగు పెట్టాల్సిందే అంటూ తన చేతిలో బాండ్ పేపర్స్ పెట్టి, వీటిని చూసి చెప్పు నువ్వు నాతో పాటు రావాలో లేదో అనేది అని చెప్పి కన్నింగా నవ్వుతూ అంటాడు. ఇందుకి సూర్య నవ్వుకి అర్థం తెలియక అయోమయంగా పేపర్స్ అన్నీ చూసి ఆశ్చర్యపోయి వాటి మీద తనది వివేక్ది సంతకం ఉండటం చూసి, ఇలా ఎలా తయారయ్యావు అన్నయ్య, ఇలాంటి కండిషన్స్కి ఎవరైనా ఒప్పుకుంటారా? నాకు పెళ్లి చేయాలన్న పిచ్చిలో నువ్వు ఏది ఆలోచించకుండా ఇలాంటి చెత్త కండిషన్ తీసుకో తీసుకున్నావు. నీ పిచ్చి పరాకాష్ఠకు చేరింది. పైగా వీటి మీద నా సంతకం ఉంది అంటే ఇందులో నాకు తెలియకుండా నా చేత నువ్వు సంతకం చేయించావు అని అర్థమవుతుంది. ఇదంతా ఎప్పుడు జరిగింది అని కోపంగా అరుస్తుంది. వివేక్ ఆ బాండ్ పేపర్స్ గుర్తు చేసుకొని పళ్ళన్నీ బయటపెట్టి ఒక వెర్రి నవ్వు నవ్వుతూ, అంటే అంటే రోహిత్ గాడు నీ మీద ఎంతో ప్రేమతో ఉన్నట్టు మాట్లాడి నన్ను కన్విన్స్ చేసి వాటి మీద సైన్ చేసేలా చేశాడు. కానీ ఆ డాక్యుమెంట్స్ మీద నీ సైన్ చేయించింది మాత్రం నేను కాదు, పల్లవినే అని పల్లవిని ఇరికించి పళ్ళు నూరుతూ సూర్య వైపు చూసి, ఇవి కూడా నువ్వే రెడీ చేయించి వాడితో పంపించావా అని కోపంగా అడుగుతాడు. సూర్య నవ్వుతూ, ఎస్ my dear బావమర్ది, లేకపోతే మీ చెల్లెల్ని పెళ్లి చేసుకున్నాక కూడా మీ చెల్లి ఒక రూమ్లో నేను మరొక రూమ్లో ఎడమొహం పెడమొహం పెట్టుకొని ఉంటే తనకి ఎప్పుడు నా ప్రేమ అర్థమవ్వాలి?
నేను పడుతున్న బాధ ఎప్పుడు తెలియాలి? నా బుజ్జి మనసు ఎప్పుడు కరగాలి? అందుకే ఇదంతా ఆలోచించి చేశాను అని అంటూ ఇంతకు చాలా దగ్గరగా ఇందుకు చాలా దగ్గరగా వెళ్ళి తన చెవి దగ్గర లాస్ట్లో ఒక మెయిన్ కండిషన్ కూడా ఉంది, ఒకసారి చూడు, అది చూశాక నీ అంతట నువ్వే నాతో పాటు వస్తావు అని చెప్పి సైడ్ అయిపోతాడు. ఇందు మళ్ళీ అయోమయంగా ఆ కండిషన్ని చూడటానికి ట్రై చేసిన అది అర్థం కాక పేపర్స్ని తన కళ్ళకి చాలా దగ్గరగా పెట్టుకొని కళ్ళు చిట్లి చిన్నవి చేసి మరీ చూసేసరికి ఆ కండిషన్ అర్థం అవ్వగానే కోపంగా సూర్య వైపు చూస్తూ, what is this సూర్య, ఇలా ఎవరైనా చేస్తారా? నీ చెల్లెలి జీవితాన్ని నువ్వే నాశనం చేస్తావా మళ్ళీ అని మళ్ళీ ఆ కండిషన్ బయటికి తెలిస్తే ఎక్కడ వివేక్ పల్లవిని వదిలేస్తాడేమోనని భయపడి సూర్యకి మాత్రమే వినిపించేలా చెప్పి ఆ పేపర్స్ చించేస్తుంటే సూర్య నవ్వుతూ, అయ్యో బుజ్జి, నువ్వు ఇలా చేస్తావని ముందే ఊహించి డూప్లికేట్ పేపర్స్ నీ చేతిలో పెట్టాను, ఒరిజినల్ నా దగ్గరే ఉన్నాయి, ఇలాంటి డూప్లికేట్స్ వంద వరకు చేయించాను, నీకు చేయి నొప్పి వచ్చే వరకు ఎన్నైనా ఆ డాక్యుమెంట్స్ చింపేసుకో, ఒరిజినల్స్ మాత్రం నా దగ్గర చాలా భద్రంగా ఉన్నాయి. ఇప్పుడు నువ్వు నాతో పాటు మన ఇంటికి భా నా భార్యగా రాకపోతే అర్థమైంది కదా నేనేం చేస్తాను అనేది. ఇక వివేక్ పల్లవిల జీవితమే నీ డెసిషన్ మీద ఆధారపడి ఉంది. అసలే నువ్వు మీ అన్నయ్య జీవితం నిలబెట్టడానికి ఇప్పటి వరకు చాలా కష్టపడ్డావు కదా, ఇప్పుడు మాత్రం నేను నా స్వార్థమే చూసుకుంటాను, నువ్వు ఎలాగైనా సరే నాతో పాటు మన ఇంట్లో మన రూమ్లో ఉండాలి అంతే అని కఠినంగా అంటాడు. ఇందు అసహనంగా మనసులో కావాలనే సూర్య ఇదంతా చేశాడు, తనకి తెలుసు అన్నయ్య జీవితం కోసం నేను ఎంతలా ప్రాకులాడుతున్నాను అనేది, అయినా కూడా నా ఎమోషన్స్ని లెక్క చేయకుండా ఇలా చేశాడేంటి, నన్ను వదిలేసే ఉద్దేశం లేదు. పల్లవి కూడా పల్లవికి కూడా పిచ్చి పట్టింది, తన జీవితాన్ని పణంగా పెట్టి తన అన్నయ్య జీవితాన్ని కాపాడాలని ట్రై చేస్తుంది. అసలు ఈ కండిషన్ చూశాక కూడా ఈ పేపర్స్ మీద నా సైన్ చేయించింది అని పల్లవి వైపు కోపంగా చూసి, కానీ నేనంత ఈజీగా ఓటమిని ఒప్పుకోను, ఇప్పుడు సూర్యతో పాటు వెళ్ళిన తనంతట తానే నేనంటే తనకి ఇష్టం లేదు అని బయటికి పంపించేలా చేసుకుంటాను అని కన్నింగా నవ్వుకుంటూ అనుకుని, సరే వస్తాను, నా అన్నయ్య జీవితం తన సంతోషం కోసం నేను ఏదైనా చేస్తాను, అలాగే నీ ఆనందాన్ని నేను మాత్రం ఎందుకు కాదనాలి అని అంటుంది.
ఆ మాటకి వివేక్, పద్మావతి గారు, ప్రతాప్ గారు కంగారుగా ఇందు అని అంటూ ఉంటే పల్లవి, మాయా, రోహిత్ అమ్మా నాన్నలు సంతోషంగా చూస్తూ ఉంటారు. విశ్వనాథ్ గారు, మహాదేవి గారు మాత్రం సేమ్ ఎక్స్ప్రెషన్, జరిగేదంతా బాధగా చూస్తూ ఉన్నారు. వివేక్ వెంటనే, ఇందు పిచ్చి పిచ్చిగా మాట్లాడకు, సంవత్సరం పాటు వాడితో ఉండి నరకం అనుభవించావు, మళ్ళీ వాడితో పాటు వెళ్తాను అంటున్నావు, అసలు అంత అవసరం ఏం వచ్చింది? పైగా నా లైఫ్కి సంబంధించింది అంటున్నావు, పేపర్స్లో నేను ఏదీ చూడలేదే నా లైఫ్కి సంబంధించింది. అయినా సరే అలాంటిది ఏది ఉన్నా నా లైఫ్ నుంచి నీ కోసం సాక్రిఫైస్ సాక్రిఫైస్ చేయటానికి సిద్ధమే. నీకోసం ఇప్పటికిప్పుడు పల్లవిని వదిలేయమన్నా నేను వెనకాడను. కానీ నిన్ను మాత్రం వీడితో పంపను. వీడి మీద నాకు నమ్మకం లేదు, తిరిగి మళ్ళీ నిన్ను బాధ పెట్టడనే నమ్మకం అసలే లేదు అని కోపంగా అంటాడు. ఇందు వివేక్ వైపు చూస్తూ, వద్దు అన్నయ్య, మీరు ఎవరు ఇందులో కల్పించుకోకండి, త్వరలోనే మీ ఇంటికి మీ ఇందుగా తిరిగి వస్తాను, ఎదురు చూస్తూ ఉండండి. The great సూర్యనే నేను వద్దు మొర్రో అంటూ నన్ను మన ఇంట్లో వదిలేసి మరీ వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయేలా నేను చేస్తాను. ఇక సూర్య టార్చర్ అంటారా, నాకు అలవాటే, పెద్దగా పట్టించుకోవాల్సిన అవసరం లేదు అని అంటుంది. సూర్య నవ్వుతూ, పిచ్చి ఇందు, నీ గురించి మొత్తం తెలిసాక కూడా నేను ఎందుకు నిన్ను టార్చర్ చేస్తాను? ఇప్పటి నుంచి కాదు, ఈ క్షణం నుంచే నిన్ను పువ్వుల్లో పెట్టుకొని చూసుకు చూసుకుంటాను. నాకు తెలుసు ఇప్పుడు మన కథ రివర్స్ అయ్యింది. నువ్వు నన్ను టార్చర్ చేసే స్టేజ్లో ఉంటే నేను అనుభవించే స్టేజ్లో ఉన్నాను. నువ్వు నన్ను ఎంత బాధ పెట్టడానికైనా ట్రై చేయి, నేను మాత్రం జీవితాంతం నిన్ను మాత్రం వదిలిపెట్టను. పైగా నా అంతట నేనే మీ అమ్మగారి ఇంట్లో వదిలేస్తానా? అలాంటి కలలో కూడా జరగదు, గుర్తుంచుకో. నేను నిన్ను ఒక్కరోజు కూడా వదిలి ఉండను, అంతలా ప్రేమించాను. కానీ దురదృష్టవశాత్తు కొందరి సైకోతనం వల్ల, నా మూర్ఖత్వం వల్ల పిచ్చి పిచ్చి నమ్మకాలతో నిన్ను దూరం చేసుకొని బాధ పెట్టాను, నేను బాధపడ్డాను. కానీ ఇప్పుడు అవన్నీ తొలగిపోయి నీ మీద ఉన్న ప్రేమ కొండంత అయ్యింది. ఆ ప్రేమ ముందు నువ్వు ఎన్ని చేసినా నాకు చిన్న చీమల్లాగే కనిపిస్తాయి. కాబట్టి ఎక్కువ ఆశలు పెట్టుకోకుండా నాతో జీవితాంతం ఉండటానికి మైండ్లోనూ మనసులోనూ ఫిక్స్ అయ్యి వచ్చే అని నవ్వుతూ అంటూ పల్లవి దగ్గరికి వచ్చి, జాగ్రత్త, ఏదైనా అవసరమైతే నాకు ఫోన్ చేయి, ఈ అన్నయ్య ఎప్పుడు నీకు తోడుగా ఉంటాడు అని గుర్తుంచుకో అని చెప్పి వివేక్ వైపు తిరిగి, నా చెల్లికి చిన్న ఇబ్బంది కలిగినా నీ చెల్లి నా దగ్గరే ఉంది, అది మర్చిపోకు. ఇప్పటి నుంచి ఇందుని నా నెత్తి మీద పెట్టుకొని చూసుకుంటాను, అదైతే గ్యారంటీ. నువ్వు పల్లవిని కనీసం నీ ఇంట్లో మనిషిలా అయినా చూడు, తన విషయంలో పిచ్చి పిచ్చి వేషాలు వేయకు అని అంటాను అనుకుంటున్నావా? నెవర్. పల్లవి మీద నాకు ప్రేమ లేదు. ఆ ప్రేమ కలిగే వరకు నా చెల్లెలు ఎదురు చూస్తుంది. నువ్వు ఎన్ని బాధలు పెట్టినా సరే నా చెల్లి భరిస్తుంది తప్ప నిన్ను మాత్రం వదిలిపెట్టదు. అంతటి ప్రేమ మనసులో దాచుకుని నీకు పెళ్ళయ్యింది అని తెలిసాక కూడా నిన్నే ఆరాధిస్తూ సంవత్సరం పాటు గడిపేసింది. నీకు విడాకులు అయ్యాక ఎంత బాధపడిందో, నువ్వు ఒక ఆడదాని చేతిలో మోసపోయావు అని చాలా ఏడ్చింది. ఇందు నీతో పెళ్ళి అని చెప్పిన తర్వాత ఈ పెళ్లి కోసం ఎంతగానో ఎదురు చూసింది. అటువంటి నా అటువంటిది నా చెల్లి. ఏదో ఒకరోజు నువ్వే నా చెల్లిని అర్థం చేసుకుంటావు. నీ నేచర్ నాకు తెలుసు. నువ్వు నాలాగా మరీ అంత సైకోవి కాదు, మరీ మంచివాడివని మం మరీ మంచివాడివి. నా చెల్లిని జాగ్రత్తగా చూసుకుంటావు అనే నమ్మకం ఉంది అని పద్మావతి గారు ప్రతాప్ గారి వైపు చూస్తూ, నన్ను క్షమించండి అత్తయ్య మావయ్య, ఇదంతా నేను ఇందుని నా భార్యగా చేసుకోవటానికి మాత్రమే చిన్న స్వార్థంతో చేశానే తప్ప కావాలని మీ పరువు తీయాలని మాత్రం కాదు. ఎందుకంటే ఇందు లేకపోతే నేను చచ్చిపోతాను. ఇక నుంచి మీరు ఇందు గురించి బెంగ పెట్టుకోవాల్సిన అవసరం లేదు. నా గురించి భయపడకండి. మీ కూతురు గురించి మీకు తెలుసు కదా, ఎంత మంచిదో అంతే మొండిది. తనకి ఇప్పుడు నా విషయంలో పీకల దాకా కోపంగా ఉంది. ఏదో ఒకరోజు ఆ కోపం తగ్గి నా మీద ప్రేమ మళ్ళీ మొదలవుతుంది. ఆ రోజు మీరే అంటారు, నా కూతురు చాలా సంతోషంగా తను ప్రేమించిన వాడి దగ్గర క్షేమంగా ఉంది అని. ఆ రోజు కోసం నేను ఎదురు చూస్తూ ఉంటాను. కానీ నా చెల్లిని మాత్రం మీ కూతురిలా చూసుకోండి ప్లీజ్. ఇప్పటికే తను చాలా కష్టాలు పడింది. నేను తన చదువుకి మాత్రమే హెల్ప్ చేశాను. మిగిలినవన్నీ తనే తనకి సమకూర్చుకుంది. నా చెల్లెలు ఎప్పుడు ఇది కావాలి అని నన్ను అడిగింది లేదు. మొదటిసారి వివేక్ని అడిగింది. అందుకే ఏ విధంగానైనా సరే వివేక్ని తన సొంతం చెయ్యాలి అనుకున్నాను, చేశాను. కానీ వివేక్ ఇప్పుడు అది అర్థం చేసుకునే పొజిషన్లో లేడు. నా చెల్లెలికి తల్లిదండ్రులు ప్రేమ తెలియదు, మీ దగ్గర నుంచి అది లభిస్తుంది అని నేను ఆశిస్తున్నాను అంటూ ఆశీర్వాదం కోసం ఇందు చేయి పట్టుకుని కిందకి లాగి తను కూడా బెండయ్యి వాళ్ళ కాళ్ళ మీద పడతాడు. ప్రతాప్ గారు పద్మావతి గారు కంగారుగా ఇద్దరి తల మీద చేయి వేసి కలకాలం సంతోషంగా జీవించండి అని అప్రయత్నంగా చెప్పి వెంటనే వెనక్కి జరుగుతారు. సూర్య సంతోషంగా పైకి లేచి, ఈ మాత్రం చాలు భరోసా, ఎలాగైనా సరే మీ నమ్మకాన్ని నేను నిలబెట్టుకుంటాను అని చెప్పి ఇందు చేయి పట్టుకొని వెళ్ళి వస్తామత్తయ్య, మావయ్య, మీరు ఎప్పుడైనా సరే ఇందుని చూడాలి అనిపిస్తే నిర్మోహమాటంగా నా ఇంటికి రావచ్చు. అలాగే నాకు ఎప్పుడైనా పల్లవిని చూడాలి అనిపిస్తే నేను కూడా మీ ఇంటికి వచ్చేస్తాను అని చెప్పి మహాదేవి గారి వైపు చూసి, పదండి నానమ్మ తాతయ్య ఇంటికి వెళ్దాం, చేయవలసిన సాంప్రదాయాలు ఇంకా చాలా ఉన్నాయి కదా అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతారు. సూర్య అలా ఇందుని తీసుకువెళ్తున్న పద్ పద్మావతి గారు ఏమీ మాట్లాడలేక ప్రేక్షక పాత్ర వహిస్తూ వెళ్తున్న సూర్య, ఇందు, మహాదేవి గారు విశ్వనాథ్ గారి వైపు చూస్తూ ఉంటే వివేక్ కోపంగా మాయ వైపు చూస్తూ, ఇంకా ఇక్కడేం చేస్తున్నావు సూర్య బెస్ట్ ఫ్రెండ్ గారు? ఒక బెస్ట్ ఫ్రెండ్ ఫ్రెండ్ జీవితం కోసం మరో బెస్ట్ ఫ్రెండ్ జీవితాన్ని పణంగా పెట్టారు. బెస్ట్ ఫ్రెండ్ పెళ్ళికి మంచి గిఫ్ట్ ఇచ్చారు. ఇక ఈ మేడం గారు అని పల్లవి వైపు చూపిస్తూ నా వెనుక ఉండి నన్ను ప్రేమిస్తూ ఇంతవరకు తీసుకువచ్చింది. అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు తెలుసా, ఇది నన్ను ప్రేమించి పెళ్లి వరకు తీసుకువస్తుందని. ఎప్పుడు అమాయకంగా కనిపిస్తుంది కానీ దీనికి ఎంత కన్నింగ్ బ్రెయిన్ అనేది మీ ప్లాన్ చూశాక అర్థమైపోయింది. నాకు ఇష్టం లేకుండా ఇది నా చేత తాళి కట్టించుకు తాళి కట్టించుకొని నా నెత్తి మీద గుదిబండై కూర్చుంది. మీ వల్లే, ఓన్లీ నువ్వు ఆ సూర్య చేసిన దానివల్లే నా జీవితం సర్వనాశనమైపోయింది. మీ ప్లాన్ వల్ల నా జీవితం సంకనాకిపోయింది. ఒకవైపు నా చెల్లి జీవితం ఏమైపోతుందా అన్న టెన్షన్, మరోవైపు దీనిని చేసుకున్న నేనేమైపోవాలి అని భయపడి చస్తున్నాను. తన అన్నయ్య కోసం ఇంత నాటకమాడి మోసం చేసి నా పిల్ నా చెల్లిని సూర్యకిచ్చి చేశారు. రేపు నా ప్రేమ కోసం కూడా ఇంతే నాటకం ఆడదని ఎవరికి తెలుసు? ప్రేమ అనేది దానంతట అదే పుట్టాలి కానీ ఇలా ప్లాన్ చేసి బలవంతంగా కదిపితే కాదు.
ఇప్పుడు నేను దీన్ని పెళ్లి చేసుకుంటాను, పెళ్లి చేసుకున్నాను, అలాగని భార్యగా ఒప్పేసుకొని దీంతో లైఫ్ స్టార్ట్ చేస్తాను అనుకుంటున్నారేమో, అదే మీ భ్రమ మాత్రమే. ఈ జీవితానికి ఇది పెళ్ళయ్యుండి కూడా కన్యగా మిగిలిపోవాల్సిందే అని పల్లవి వైపు కోపంగా చూస్తూ చూడగానే పల్లవి ప్రేమగా వివేక్ వైపు చూస్తూ ఉంటుంది. వివేక్ అది చూసి చిరాకుగా, ఇక్కడ ఏమైనా సినిమా జరుగుతుందా, అంతలా నవ్వుతున్నావు? లేకపోతే నిన్ను పెళ్లి చేసుకున్నానని నా మీద జాలిపడి నవ్వుతున్నావా? నిన్ననుకొని ఏం లాభం, నా చెల్లిని అనుకోవాలి. అసలు నువ్వు నాకు నువ్వు నన్ను నాకు తెలియకుండా నన్ను ప్రేమించి నా చెల్లికి నన్ను ప్రేమిస్తున్నానని చెప్పి నన్ను పెళ్లి చేసుకున్నావు. పైగా సూర్యని అన్నయ్య అని చెప్పకుండా ఒక అబద్ధం చెప్పి మరో అబద్ధం ద్వారా నా చెల్లికి పెళ్లి చేశావు. అబద్ధం మీద స్టార్ట్ అయిన ఏ బంధాలు అంత త్వరగా నిలబడరు. చూస్తూ ఉండు, నా చెల్లి నా ఇంటికి తిరిగి వస్తుంది. నా చెల్లి తిరిగి ఇంటికి వచ్చిన మరుక్షణం నువ్వు నా ఇంటి నుంచి బయటికి వెళ్ళిపోతావు. మా చెల్లి ఎక్కడ ఎంత బాధపడుతుందో ఇక్కడ నువ్వు అంతే బాధపడాలి. అందుకోసమే నాకు ఇష్టం లేకపోయినా నా చెల్లి సేఫ్టీ కోసం నిన్ను నా ఇంటికి తీసుకువెళ్తున్నాను. లేకపోతే కనీసం నీ మొహం కూడా చూసేవాడిని కాదు. మీరు చేసిన పనులకి మీరు అనుభవించక తప్పదు కదా అని కోపంగా అంటూ ఉంటే మాయ మధ్యలో కంగారుగా కల్పించుకుంటూ, వివేక్ పాపం ఇందు ఇందులో పల్లవి తప్ప ఏమీ లేదు, నేనే బలవంతంగా తనని ఒప్పించాను. పాపం నిన్ను ప్రాణంగా ప్రేమించింది. అందుకే సూర్య కూడా వాళ్ళు కలిసినా కలవకపోయినా నిన్ను మాత్రం పల్లవికి ఇచ్చి పెళ్లి చేయాలని అనుకుంటున్నాడు. నువ్వు పల్లవి విషయంలో ఎలాంటి తప్పు చేయకు. ఈ పెళ్లి గురించి బాగా ఆలోచించి నిర్ణయం తీసుకో ప్లీజ్. పల్లవిని మాత్రం ఇబ్బంది పెట్టద్దు. ఇప్పటి నుంచి నువ్వు ఇందు సూర్య దగ్గర సూర్యని దగ్గర చేసుకునే ఛాన్స్ వచ్చింది. సూర్య కూడా ఇందు తన దగ్గర ఉంటే చాలు, తను ఏం చేసినా భరించటానికి సిద్ధంగా ఉండి తనని ఆడుకునే ఛాన్స్ ఇచ్చాడు. కాబట్టి నువ్వు ఇందు గురించి మర్చిపో. కావాలంటే అప్పుడప్పుడు వెళ్ళి చూడు, లేకపోతే డైలీ అయినా చూడొచ్చు. ఇందులో మార్పు మీకు కనిపించకపోతే అప్పుడు నన్ను అడుగు అని అంటుంది.
ఆ చెప్పొచ్చిందమ్మా పెద్ద సూక్తులు. నీ లైఫ్ని నువ్వు చూసుకో, కానీ మా లైఫ్లోకి దూరి అందరి జీవితాలను పణంగా పెట్టడమేనా నీకు తెలిసిన విద్య? నిన్ను బెస్ట్ ఫ్రెండ్ అనుకున్నాను, కానీ నువ్వు నా జీవితానికి జీవితాన్ని ఒక అబద్ధంతో మొదలయ్యేలా చేశావు. ఇక ఇందు విషయం అంటావా, నాకు నా చెల్లి మీద నమ్మకం ఉంది, ఎప్పటికైనా తిరిగి నా దగ్గరికి వస్తుంది. సూర్య కూడా నా చెల్లి మీద చిన్న దెబ్బ వేశాడు అని తెలిసిన ఆ రోజే నా చేతిలో చస్తాడు, గుర్తుంచుకో. ఈ మాట నేను చెప్పినట్టుగా నీ బెస్ట్ ఫ్రెండ్కి చెప్పుకో అని పల్లవి వైపు చూసి, ఏంటి ఇంకా నా వైపు బొమ్మలా చూస్తున్నావు, నా మొహంలో ఏమైనా తోలు బొమ్మలాడుతున్నాయా అని కసిరి పద్మావతి గారు ప్రతాప్ గారి వైపు చూస్తూ, మమ్మీ డాడీ ఇక్కడ జరిగిన సినిమా చాలు, ఇంకా ఏమైనా డిస్కషన్ తీసుకోవాలి అనుకుంటే ఇంటికి వెళ్ళి ఆలోచించి తీసుకుందా అని చెప్పి ఇంటికి వెళ్తాడు. కొంగుముడి కట్టడం వలన వివేక్ స్పీడ్గా నడుస్తూ ఉంటే వెనకే పల్లవి పరిగెత్తినట్టు వివేక్ వెనకే వెళ్తుంది. రోహిత్ కంగారుగా మాయ దగ్గరికి వచ్చి, మాయ మనం అనవసరంగా రిస్క్ చేశామా? ఇటు ఇందు అటు వివేక్ ఇద్దరు సూర్య మీద పల్లవి చాలా కోపంగా ఉన్నారు. రేపటి రోజు ఎలా ఉంటుందో అర్థం కావట్లేదు. ఏదో ఇద్దరి మధ్య ప్రేమని గెలిపిద్దామని ఇమ్మీడియట్గా మారిన నన్ను ఏమీ చెయ్యరు కదా అని భయంగా అడుగుతాడు. మాయ కోపంగా రోహిత్ వైపు చూస్తూ, షటప్ బావా, ఏం మాట్లాడుతున్నావు? ఇందు వివేక్ల గురించి నాకు తెలియదా? వాళ్ళు బయటికి ఎంత గంభీరంగా ఉన్నా కనిపించినా వాళ్ళ మనసు వెన్నా. ఇందు సూర్యకి చిన్న దెబ్బ తగిలినా తట్టుకోలేదు. మరి ఇప్పుడు ఎలా ఉంటుందో చెప్పలేను. కానీ వి వివేక్ మాత్రం అంత చెడ్డవాడు కాదు. పల్లవిని ఇప్పుడే అతని భార్యగా చేసుకోవటానికైనా చూస్తాడు. ముందు పల్లవి దగ్గరికి వెళ్దాం పద. వివేక్ ఇప్పుడు చాలా కోపంగా ఉన్నాడు. పల్లవి నోటి దురితో ఏమైనా అంటే పాపం తగులుతుందని. రోహిత్ షాక్ అవుతూ, ఏంటి ఇప్పుడు నువ్వు వివేక్ దగ్గరికి వెళ్ళాలా? ఏం తల్లి, ఇప్పటి వరకు చేసింది సరిపోలేదా? ఇంకా నన్ను చంపేయాలని ఫిక్స్ అయిపోయావు కదా, అందుకే కదా ఇక్కడికి తీసుకువెళ్తున్నావు. నాకు తెలిసి నీకు నేనంటే కోపం అని, మరీ ఇంత అని ఊహించలేదు అని ఏడుపు మొహం పెట్టి అంటాడు.
నోర్ముయ్ బావ ముందు పద, వివేక్ వాళ్ళు వెళ్ళి ఆల్రెడీ పది నిమిషాలు అవుతుంది. లేట్ చేయకుండా వెళ్తే ఆ ఇంటికి నామమాత్రపు కూతురిగా నేను చేసే పనులకి సాంప్రదాయాలు చేసి పల్లవిని ఆ ఇంటి కోడలుగా లోపలికి పంపించి మనం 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 మన ఇంటికి వెళ్ళిపోదామని చెప్పి రోహిత్ అమ్మగారు ఇంటికి వెళ్ళిపోమ్మని చెప్పి మాయా రోహిత్లు వివేక్ దగ్గరికి బయలుదేరుతారు. మరోవైపు సూర్య ఇందుని మహాదేవి గారిని విశ్వనాథ్ గారిని తన కారులో తీసుకుని తన ఇంటికి బయలుదేరుతారు. Thank you for listening and please like, share, comment and subscribe.